హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో అటుకుల ఉప్మా అండి, పోహా అంటారు. చూడండి, కావాల్సిన పదార్థాలు ఈ విధంగా అటుకులను ఒక కప్పు నిండుగా తీసుకుందాము. కొద్దిగా పల్లీలండి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న అటుకుల బౌల్లో వాటర్ వేసుకోవాలండి. ఇది చేసే ముందే చేసుకోవాలండి ఇలాగా, లేకపోతే నానిపోతాయి. ఇలా వాష్ చేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పల్లీలు ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు బాగా కాలాలండి. చూడండి, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, పోపు బాగా కాలిన తర్వాత కొద్దిగా 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు మనం ఏదైతే అటుకులను తీసి పక్కన పెట్టుకున్నామో వాటర్ అంతా డిప్ చేసి ఆ అటుకులను వేసేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న అటుకుల్ని బాగా ఈ పోపులో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. బాగా ఉప్పు ఈ పోపు అంతా బాగా కలిసేటట్టు నాలుగు వైపులా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి మనం ఏదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో పల్లీలు వేసేసుకుందాము. చూడండి, పల్లీలు వేసేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయలో ఒక సగం అయితే సరిపోద్దండి. ఒక సగం నిమ్మదబ్బ పిండేసుకుందాము పైనుంచి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా సరిపడినంత ఉప్పు చూసుకొని పోహాని ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి.
చూడండి, కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం అంత నిమ్మకాయ ఇలా సర్వ్ చేసుకొని తింటే మంచి బ్రేక్ఫాస్ట్ అండి. పోహా అటుకులు ఉప్మా నార్త్ స్పెషల్ అండి. పోహా అంటే అందరూ బ్రేక్ఫాస్ట్కి ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Super breakfast అండి.